ఈరోజు మీకు చూపించేది వచ్చేసి loneliest highway or no man land అని చెప్పేసి చైనాలో చాలా పెద్ద ఫేమస్ అయిన ప్లేస్ అండి. ఈ ప్లేస్ చూడాలని చాలామంది వస్తారు, కానీ ఎవరు వెళ్ళరు. కారణం ఏంటంటే అక్కడ ఉన్న భయం. కొంతమంది ఏలియన్స్ అంటారు, కొంతమంది అది అంటారు, ఇది అంటారు. దాని మీద అయితే మూవీలు కూడా వచ్చేసాయండి. ఎన్నో మూవీలు, no man land, no man ways, loneliest road, loneliest drive, ఇలాగే ఎన్నెన్నో చైనీస్ మూవీలు కూడా పెట్టేశారు ఆ మూవీ దాని గురించి. అంత భయంకరమైన ఒక ఏరియా అన్నమాట. భయంకరమైన ఎందుకంటున్నాను తర్వాత మీకు చెప్తానులేండి. అయితే ఇక్కడ చాలామంది టూరిస్టులు కూడా లోపలికి వెళ్ళారంట, ఎవరెవరు రీసెర్చ్లు చేయడానికి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న దిమ్మ నుంచి లోపలికి అలౌడ్ కాదు, ఇక్కడ నుంచి లోపలికి అలౌ అయితే రిస్ట్రిక్టెడ్ ఏరియా. అక్కడికి చాలామంది ఇదివరకు క్యాంపింగ్కి వెళ్ళారంట. వెళ్ళిన వాళ్ళు ఎవరో బతికి రాలేదు, ఒకే ఒక అతను బతికొచ్చాడు. అతను కూడా ఏయో వింత వింత అన్నీ చెప్పాడంట అంతే. దానికి తప్ప దానికి మించి ఏం తెలియదు మనకి, ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. ఎందుకంటే China అంటే అదండి, ఏ ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పరు. కాకపోతే ఇప్పుడు మాత్రం నాకు తెలిసినంత వరకు ఏంటంటే అది లోన్లీయెస్ట్ వే. ఇప్పుడు అక్కడికే మన ప్రయాణం మొదలైంది. ఇదిగోండి నీకు ఇందాక చూపించిన వే అక్కడే ఉన్నాం మేము. కాకపోతే నీకు చూపిస్తున్నాను అనమాట ఎలాగ వెళ్తున్నాం అని చెప్పేసి. ఎందుకంటే లోన్లీయెస్ట్ వే అని ఒక పక్కన కూర్చుని మీకు మొత్తం చూపిస్తే అదేం అవదండి. ఎందుకంటే మొత్తం అంతా చూపించాలి రోడ్డు అంతా. సో నేను డ్రైవ్ చేస్తా, ఫస్ట్ రోడ్డు అంతా చూపించి మధ్యలో ఆపి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదే మీకు ఇప్పుడు దాకా చూపించిన loneliest way or no man land. అసలు దీనికి చాలా పెద్ద కాంట్రవర్సీలు ఉన్నాయండి బాబు. ఇక్కడ ఇక్కడ జనాలు అనేవారు రారు, వచ్చిన వాళ్ళు ఏంటంటే ట్రక్కులు తప్ప ఇంకేం రావు. ఆ ట్రక్కులు కూడా మార్నింగ్ టైంలో వస్తాయి, నైట్ అయితే ఎవడో దరిదాపుల్లోకి రాడు అసలు. ఎందుకంటే చాలా రూమర్స్ ఉన్నాయండి. సో మనం రూమర్స్ కాకుండా నార్మల్గా తెలుసుకుందాం.
ఈ నో మ్యాన్స్ ల్యాండ్ అనేది ఇదివరకు లాంగ్ టైం బిఫోర్ ఏంటంటే డెజర్ట్ అండి. డెజర్ట్కి వెళ్ళే రూట్లో ఉన్న మధ్యలో ఆగే ఒక ప్లేస్ మాట నో మ్యాన్ రూట్. ఈ రూట్ అంటే ఏంటంటే ఒక ఇవేంటి ట్రక్స్ కానీ ఏదన్నా అలాంటివి వెళ్తాం కానీ చేస్తా అంటే ట్రాన్స్పోర్టింగ్ తప్ప జనాలు ఎవరు రారండి ఇక్కడికి. చుట్టుపక్కల మీరే చూడండి, ఏమి ఇల్లు గిల్లు ఏమి ఉండవు, మొత్తం అంతా ఎంటీ మాట, టోటల్లీ ఎంటీ. ఇక్కడ టెంపరేచర్ చాలా హై ఉంటుందండి. ఈవినింగ్ అయితే మాత్రం పడిపోద్ది, ఎంత సిక్స్ సెవెన్కి పడిపోతుంది టెంపరేచర్ వచ్చేసి. బీభత్సమైన గాళ్ళు, దానికన్నా ఏం చెప్తా అండి, చాలా బీభత్సంగా ఉన్నాయి గాళ్ళు వచ్చేసి. మీకు అది ఆ ఫీల్ మీకు చూపిద్దామని చెప్పేసి మైక్ పెట్టుకోలేదు నేను, ఆ గాలి అది చూపిద్దామని, అదే వినిపిద్దామని. సో ఏంటంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా నో మ్యాన్స్ మాట. ఇక్కడ ఇక్కడ చాలా వరకు చాలా యాక్సిడెంట్లు అయినా ఏమైనా కానీ మధ్యలో కార్లు ఆగిపోయినా చాలా ప్రాబ్లం అవుతుంది మాట ఇక్కడ. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకుంటారు, కానీ ట్రక్కులు తప్ప ఇంకేం ఆవండి, ఇంకేం రావండి. కానీ ఒక్కసారైనా life time opportunity, life time ఒక్కసారైనా ఇలాంటి ల్యాండ్ ఖచ్చితంగా విజిట్ చేయాలి. వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ పైనే అండి, ఏమీ లేవు ఇక్కడ. చాలా బాగుంటుంది రోడ్ వచ్చేసి సరదాగా. ఇక్కడ చాలామంది ఇక్కడ ట్రాక్ రేసులు కాళ్ళకి వస్తారంట, కానీ ఈ టైం కాదండి, అంటే బాగా చల్లబడిన తర్వాత వస్తారు.
ఒక టెన్త్ మంత్ కానీ లెవెన్త్ మంత్ కానీ అప్పుడు బాగా చల్లబడుతుంది, చేసుకుంటారన్నమాట. మీకు ఎలా కనిపించిందండి కింద కామెంట్లు ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు చైనాలో నో మ్యాన్ రోడ్కి వచ్చామండి. ఆ నో మ్యాన్ రోడ్ అంటే ఇక్కడ జనాలు ఎవరు ఉండరు అన్నమాట. అసలు ఎంతో టైం కానీ ఆ జనాలు కనిపించరు. ఎండ మాత్రం బీభత్సంగా ఉంటుంది. మీరే చూసారా, నాకు మొహం అంతా కందిపోయింది ఒక రేంజ్లో చెప్పాలంటే. ఇక్కడ జన ఇక్కడికి ఎప్పుడన్నా ఎవరన్నా ట్రావెలింగ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు
మీరు పెట్రోల్ చూసుకోవాలి, అక్కడ టైర్లు సరిగ్గా చూసుకోవాలి, ఒక స్టెఫిన్ ఒకటి కరెక్ట్గా పెట్టుకోవాలి, ఇంకా వాటర్ బాటిల్స్ పక్కా తీసుకోవాలి. ఎందుకంటే వేడి కూడా ఆ రేంజ్లో ఉంటుందండి. ఎందుకంటే ఈ రోడ్డు అంతా ట్రావెల్ చేయాలంటే మండిపోద్ది చెప్పాలంటే. ఆఖరికి ఏసీ నేను ఎంత పెట్టుకున్నా అది హీట్ మాత్రం ఆపలేకపోతుంది, అంత హీట్ ఉంది. ఎందుకంటే డెజర్ట్ కూడా చాలా దగ్గరలో ఉంది. సో అలాగమాట. సో ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏంటంటే చాలామంది, కొంతమంది చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏలియన్స్ ఉంటాయి, అది ఏలియన్స్ ఎత్తుకెళ్ళిపోతారు జనాలు అలాగా. అలాగే ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా ఉందన్నమాట, దాన్ని గోస్ట్ ల్యాండ్ అంటారు. ఇది వచ్చేసి no man road. No man road తర్వాత గోస్ట్ ల్యాండ్. గోస్ట్ ల్యాండ్ కూడా మిమ్మల్ని తీసుకెళ్తానండి ఆ తర్వాత, ఎందుకంటే దానికి వెళ్ళాలంటే చాలా పర్మిషన్స్ కావాలి. మనం పర్మిషన్స్ తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్దాం. ఆ గోస్ట్ ల్యాండ్ జరిగింది ఏంటంటే కొంతమంది శాస్త్రవేత్తలు అక్కడ క్లైమేట్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి అక్కడ రీసెర్చ్ చేయడానికి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు అందరూ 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 మాయమైపోయారు. ఒక్కడ మాత్రం వెనక్కి వచ్చాడు. వచ్చిన వాడికి బాడీ అంతా స్కార్లు, ఎక్కడ పడితే అక్కడ ఏదో కోసేసినట్టు ఏదేదో జార్ల కింద ఉన్నాయన్నమాట బాడీ మీద. అయితే ఇంకా వాడు చెప్పింది ఏంటంటే ఎక్కడో ఎవరో తీసుకెళ్ళిపోయారంట, ఏదో మాట్లాడారంట, పిచ్చి పిచ్చిగా చెప్పాడనమాట.
This much big opportunity,
so నేను ఆ క్లిప్ మీకు పెడదామంటేనేమో దానికి కాపీరైట్స్ వస్తాయి. సో నేను ఆ క్లిప్ మీకు పెట్టలేకపోతున్నాను, కానీ మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎప్పుడన్నా మీకు చూపించడానికి, లేదంటే నా ఇన్స్టాగ్రామ్లో అన్నా పెట్టడానికి.
right? And also we enjoying.
అయితే అతను వచ్చిన తర్వాత అతను ప్రవర్తించే విధానం చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు కూడా తను ఎలావే అండి, తను బతిగా ఉన్నాడు, కాకపోతే చైనీస్ ల్యాబ్లో ఉంటాడు, అసలు బయటికి రాడు. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంతవరకు మాత్రమే నాకు తెలిసింది. తెలియకుండా నేను ఇప్పుడు అక్కడ నిజంగా ఏలియన్స్ ఉన్నారు, దెయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి అని చెప్పడం నాకు ఇష్టం లేదు. సో మీకైతే ఆ లోన్లియెస్ట్ రోడ్ ఏంటో చూపిద్దామని తీసుకెళ్తున్నాను. చూడండి ఎంత దూరం వెళ్తూనే ఉన్నాను కానీ ఏమీ వచ్చినవి లేదు. ఏదో అక్కడక్కడ ఒక్కొక్క ట్రక్ వస్తుంది అంతే, దానికి మించి కూడా రావు. ఈవినింగ్ అయితే మాత్రం ఏవీ కనిపించవు. పైగా ఇంకో వెరైటీ ఏంటంటే అండి, ఇక్కడ కాంపస్ కొంచెం వెరైటీగా మారుతుందన్నమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో ఇక్కడ కాంపస్ ఏంటంటే సరిగ్గా పనిచేయదు. అది కూడా నిజమే అండి బాబు. కానీ నా దగ్గర కాంపస్ లేదు కదా మీకు చూపించడానికి, సో దానికి విషయం అయితే సారీ అండి, నేను అరేంజ్ చేసుకోలేదు క్యాంపస్ గురించి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అక్కడే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, కాకపోతే అక్కడ బార్డర్లో ఉన్న మిలిటరీ నన్ను ఆపారు. మిలిటరీ నన్ను ఆపారండి, లోపలికి వెళ్ళొద్దు అన్నారు. సో పర్మిషన్స్ కావాలన్నారు. సో మనం పర్మిషన్స్ తీసుకున్న తర్వాత మ్యాక్సిమం లోపలికి వెళ్దా ట్రై చేస్తాను. ఇందాక మీకు ఫోటోలో చూపించిన ల్యాండ్ ఇదేనండి, పొడవటి స్ట్రైట్ లైన్.
మీరే చూడండి అసలు. సో అంత భయంకరమైన చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని స్టోన్స్ దొరుకుతాయి అన్నమాట. జెమ్స్ చాలా చాలా వాల్యుబుల్. సో మనం ఎక్కడన్నా కార్ ఆపితే ఒక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ ఆపితే మనకి ఫోన్లు వచ్చేస్తాయి. అంటే కార్లో ఉన్న వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇంకో విషయం ఏంటంటే సిగ్నల్ ఉండవండి, కానీ ఫోన్లు ఎలా వస్తాయి కూడా అర్థం కాదు. వాళ్ళు కాల్ చేస్తూ వస్తాయి, అలా ఉంటుంది. సో మనం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక ఫినామినా ఇది. కానీ మీకైతే ఈ లోన్లీ రోడ్ చూపిద్దామని చెప్పి చూపించాను. హండ్రెడ్ కిలోమీటర్స్ నేను మధ్యలో ఆపాను అనమాట కాసేపు. మీరే చూడండి, దారిలో కూర్చున్నాను, ఎవ్వడూ లేడు, ఏమీ లేదు అస్సలు. ఏంటంటే అది ఒక రోడ్డు మీద హ్యాపీ కూర్చున్నాను అనమాట. ఎంత లోన్లీయెస్ట్ రోడ్ ఇంకెక్కడ చూసుండం. అంత బాగున్న రోడ్డు మీద కూడా జనాలు రారు. అసలు మీరే అనుకోండి, అసలు మీరు ఎక్కడ ఉంటే ఏం చేస్తారు చెప్పండి. మా ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటే మాత్రం ఒక స్టేడియం తయారు చేసేస్తారు, ఎలాగా ఒక క్రికెట్ స్టేడియం అయిపోద్ది ఇక్కడ. కాకపోతే ఇక్కడ మాత్రం ఏమీ లేవండి, నిజంగా చెప్తున్నాను. నీళ్లు తాగడానికి లేవు, చెట్లు లేవు. ఒక్కటి వాటి గమనించారా మీరు? ఒక్క చెట్టు లేదండి. ఆ పైన ఉన్న మీకు కొంచెం కొంచెం గ్రీన్ కనిపిస్తుంది, అది ఎడారి చిన్న చిన్న మొక్కలు లాంటివి అవి, అవి కూడా అక్కడక్కడ మాత్రం ఉన్నాయి. అది స్పెషాలిటీ. నీళ్ళు ఉండవు, చెట్లు ఉండవు, టవర్ ఉండదు, <clears throat> signal రాదు. అసలు ఎలాంటి పరిస్థితి అంటే ఇది. ఎక్కడ ఏదన్నా అయిందనుకోండి కారుకి కానీ ఏదన్నా.
సో ఇదండి నో మ్యాన్ రోడ్ అంటే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నిజంగా అసలు జనాలు లేని రోడ్డు, చుట్టుపక్కల చూడండి మొత్తం రోడ్డుకి యువతల వైపు జనాలు లేరు. నాది ఒక్కడిదే కారు ఇక్కడ మధ్య జనాలు అనేవారే లేరండి బాబు. రోడ్డు మీదకి వచ్చారు అసలు హైలైట్ నిజంగా. ఇలాంటి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి. కానీ టెంపరేచర్ వచ్చి మాత్రం ఫార్టీ డిగ్రీస్ ఈజీగా వెళ్ళిపోతుందండి, మండిపోతుంది ఒక రేంజ్లో చెప్పాలంటే. కానీ మామూలుగా వచ్చి ట్రావెలింగ్ చేయాలంటే మాత్రం దీనికన్నా మంచి స్పాట్ దొరకదు. ఖచ్చితంగా ట్రావెల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. మళ్ళీ ఇలాంటి కాంటెంట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.